ఇవాళ దేశంలో ఉండేటువంటి రాజకీయ వాతావరణము దృష్ట్యా ఈ జరగబోయే 4 రోజుల ఈ సామాజిక ఉద్యమాలు వాళ్ళందరూ కలిసి ఒక లోతైన చర్చ జరపవలసిన అవసరం ఉంది. ఈసారి రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడం ఎట్లా, న్యాయాన్ని రక్షించుకోవడం ఎట్లా, ముఖ్యంగా ఎన్విరాన్మెంట్ మీద కూడా ఒక ఫోకస్గా ఈ 4 రోజుల చర్చ జరుగుతుంది. ప్రజాస్వామ్యము అంటే ఏదో ఒక 5 ఏళ్లకి ఎన్నికలు జరగడం కాదు. ప్రజాస్వామ్యం అంటే అది ఒక జీవన విధానం. ప్రజాస్వామ్యం నిలవాలంటే నిరంతరంగా చైతన్యవంతమైన ప్రజలు కావాలి. సామాజిక ఉద్యమాలు వాళ్ళు నిరంతరంగా చేసే పని న్యాయం కొరకు పోరాటం చేయడం కాకుండా పోరాటం చేసే క్రమంలో ప్రజల యొక్క చైతన్య స్థాయిని అట్టడుగుండే ప్రజలు తమ జీవితంలో ఉండేటువంటి కష్టానికి దుఃఖానికి కారణాలు సరిగా తెలియనటువంటి ప్రజలు, అటువంటి వాళ్లకు సామాజిక నిర్మాణాన్ని, ఆర్థిక నిర్మాణాన్ని చెప్పి వాళ్ళ కష్టాలకు కారణాలు ఏమో చెప్పి వాటిని పరిష్కరించడం ఎలా, దాంట్లో భాగంగా ప్రజలను సమీకరించడం అనేది సామాజిక ఉద్యమాలు చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి పాత్ర. రాజ్యాంగంలో మనకు పార్ట్ 4 ఆఫ్ కాన్స్టిట్యూషన్ ఉంది. పార్ట్ 3 కూడా ఇప్పుడు అది ప్రమాదంలో ఉంది. పార్ట్ 4 ఆఫ్ the constitution మనం ఒక సామాజిక న్యాయాన్ని ప్రజలకు వాగ్దానం చేసింది, లేదా మనకు మనం ఒక స్వప్నాన్ని ఆ రోజు అనుకున్నాం. కానీ వాటికి న్యాయంగా న్యాయస్థానాలు వాటిని అమలు చేసేటువంటి దాని జ్యూరిడిక్షన్లో లేవు. పార్ట్ 4 అంతా మేము అందుకనే క్లాస్ రూమ్లో కూడా ఏం చెప్తామంటే పార్ట్ 3నేమో మనం కోర్టులో పోరాటం చేయాలి, పార్ట్ 4 కొరకేమో వీధుల్లో పోరాటం చేయాలి. ఎందుకంటే పార్ట్ 4 ఆఫ్ the constitution మనకు న్యాయాన్ని వాగ్దానం చేసినా దాన్ని ఎలా అమలు చేయాలో వాళ్ళు రాయలేదు, వాళ్ళు ప్రజలకు వదిలేశారు. ఇది ఇలాంటి సమాజం నిర్మాణం చేసుకోవాలి అని ప్రజలకు లేదా మనకు మనము ఒక వాగ్దానం చేసుకున్నాం. దాన్ని అమలు చేయడం ఎట్లా? ఈ 50-75 ఏళ్ల ప్రజాస్వామ్యం తర్వాత ఇవాళ ప్రజాస్వామ్యం ఎంత ప్రమాదంలో పడిందో, ఈ మాత్రమైనా ప్రజాస్వామ్యం నిలిచిందంటే సామాజిక ఉద్యమాలలోనే, ప్రజా పోరాటాలనే ఈ మాత్రం నిలబడ్డది. కానీ ఇదైనా నిలుస్తుందా లేదా అనేటువంటి ఏదైతే మన వ్యవస్థ సంక్షోభం ఉందో, ఈ సందర్భంలో తెలంగాణ ఒక పోరాట గడ్డ. ఇక్కడ భిన్నమైన ఉద్యమాలు జరిగాయి, ప్రజల పోరాటాలు ఉన్నాయి, త్యాగాలు ఉన్నాయి. ఇటువంటి ఒక నేపథ్యంలో ఇన్ని సంఘాలు దేశవ్యాప్తంగా ఇంతమంది ప్రజల కొరకు పోరాటం చేస్తున్న, నిజాయితీగా ప్రజల వైపు నిలబడ్డ వాళ్ళందరూ కూడా హైదరాబాద్కు రావడం మనం అందరం ఆహ్వానించవలసిన విషయం, మనందరం కూడా గర్వపడవలసిన విషయం. కనుక ఈ 4 రోజుల సభ మీ ద్వారా మొత్తంగా తెలంగాణ ప్రజలకి అలాగే తెలుగు ప్రజలకి తెలియజేయడం కొరకని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాము. ఈ 4 రోజుల సభకి 4 రోజులు జరిగే దానికి మీరు ప్రాపర్ కవరేజు మీ పత్రికల్లో దానికి విస్తృత ప్రచారం కల్పించడం వలన ప్రజాస్వామ్యాన్ని రక్షించడంలో మీ పాత్ర ఏదైతుందో కొద్దిగానైనా ఆ పాత్ర మీరు నిర్వహించడానికి ఇది ఒక అవకాశం. కనుక ఇది ఈ జరగబోయేటువంటి సభ గురించి, తర్వాత సభలో జరగబోయేటువంటి అంశాల గురించి, వచ్చేవాళ్ళ గురించి మీరు పత్రికల ద్వారా ప్రజలకు తెలియజేయాలని మీతో మేము విజ్ఞప్తి చేస్తూ.